మీ శరీరం ప్రతిక్షణం మీతో మాట్లాడుతూనే ఉంటుంది. కానీ ఆ సంకేతాలను మనం గుర్తించలేకపోతున్నామా? ఇప్పుడు మీ ఆరోగ్యానికి సరైన దారి చూపించే ఒక విశ్వసనీయ అవకాశం విజయవాడలో బసవ ఏసీయు అకాడమీ బెంగళూరు మరియు వంశీ సేవాధార వెల్నెస్ సెంటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో మూడు రోజులు పూర్తిగా ఉచితం డిజిటల్ పల్స్ డయాగ్నోసిస్ క్యాంప్. ఇది కేవలం పరీక్ష కాదు, మీ ఆరోగ్య సమస్యల అసలు కారణాలను గుర్తించే శాస్త్రీయ విధానం. Digital pulse diagnosis, root cause health analysis, శరీర అసమతుల్యత గుర్తింపు, జీవనశైలి మరియు వెల్నెస్ మార్గదర్శనం, ఇవన్నీ పూర్తిగా ఉచితం. ఇంకా ముఖ్యంగా ఇక్కడ మందులు లేకుండా చికిత్సలకు మద్దతు అందుబాటులో ఉంది. Acupressure, acupuncture, seed therapy, colour therapy, ఈ చికిత్సలు మీ ఆరోగ్య స్థితిని సమగ్రంగా పరిశీలించిన తర్వాత వైద్య నిపుణుల సూచన మేరకు అవసరమైన సందర్భాల్లో మాత్రమే అందించబడతాయి. ప్రతి వ్యక్తికి వ్యక్తిగత అవసరాలను బట్టి మార్గదర్శనం ఇవ్వబడుతుంది. నడుం నొప్పి, మోకాలి నొప్పి, తలనొప్పులు, ఈ సమస్యలు మీ రోజువారీ జీవితాన్ని అడ్డుకుంటున్నాయా? ఇప్పుడే మార్పు మొదలు పెట్టండి. ఫిబ్రవరి పన్నెండు, పదమూడు మరియు పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విజయవాడ. రోజుకు పరిమిత సీట్లు మాత్రమే.